ఈ రోజు అయితే నేను డిస్కవర్కి వెళ్ళానండి. రైలు అయితే చాలా ఎక్కువ పడ్డాయి. ఈ రైలు ఎంతకొచ్చో చెప్తాను. ఈ వీడియో అయితే మాత్రం చివరకు చూసండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ uppadachinnodu. మా ఉప్పాడ బోట్లకి అయితే డిస్కవర్కి రైలు అని తేలండి. ఇవన్నీ కూడా వైట్ రైలు అండి. నేను వెళ్ళేసరికి ఇవి అయితే అమ్మేస్తారండి. వీళ్ళైతే పారసాయంతో నెట్లకైతే ఎత్తేసుకుంటున్నారు. ఇవి ఎంత కమ్మారో తెలియదు నాకైతే మాత్రం. కానీ ఇవైతే మ్యాక్సిమం లేదన్నా సరే నలభై కేజీలు దాటచ్చండి. నలభై కేజీలు ఎక్కువ ఉండొచ్చు. వీళ్ళైతే వెళ్ళేసరికి అమ్మేస్తారు. ఈ బాబాయ్ అయితే కొనడండి రైలు అయితే మాత్రం. ఇవన్నీ కూడా వైట్ రైలు అండి. అలాగే రైలు చాలా రకాలు ఉంటాయి. వైట్ రైలు, సింక్ రైలు, శాఖ రైలు, అలా గుల్ల రైలు, టైగర్ రైలు ఉంటాయండి. చాలా రకాల చేపలు ఉంటాయి, రైలు కూడా ఉంటాయండి. ఇప్పుడైతే మేము వేటకెళ్ళి తెచ్చిన రైలు అయితే అమ్ముతున్నామండి. ఇదైతే ఇంకా పాట జరగలేదు, ఇప్పుడు పాట జరగబోతుంది. ఈ అన్న వాళ్ళైతే రైలు అయితే తీసుకుని వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు మా రైలు ఏ విధంగా పాట చేస్తుందో చూడండి.
తొంభై ఎనిమిది ఎనభై ఎనభై ఏడు ఎనభై ఆరు ఎనభై ఐదు ఎనభై మూడు ఎనభై రెండు ఎనభై ఒకటి ఎనభై డెబ్బై తొమ్మిది డెబ్బై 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 రెండు డెబ్బై ఒకటి డెబ్బై ఒకటి.
ఈ రైలు అయితే ఈ బాబాయ్ ఏడు వేల ఒక వందలు అయితే కొన్నాడండి. ఇప్పుడైతే సిప్ అని రాస్తారు. ఈ సిప్ మళ్ళీ ఈవినింగ్ పట్టుకొస్తే డబ్బులు వేస్తారండి. కొన్న వెంటనే డబ్బులు అయితే ఇవ్వరు. ఈ రోజైతే మా కష్టానికి ఫలితం అనేది మిగలలేదండి. మేము తెల్లవారుజామున ఎప్పుడు నాలుగు గంటలు వేటకెళ్తాం, మళ్ళీ సాయంత్రం ఆరు గంటలు వడ్డీగానే వస్తామండి. మా రెండు బోట్ల సాయంతో అయితే ఈ వల్లనే వేస్తామండి. రెండు బోట్లకి ఆయిల్ వచ్చి ఐదు వేల రూపాయలు ఆయిల్ కాదండి. మాకు మిగతా అయితే రెండు వేలు మిగిలేయండి. మనిషికి వచ్చి వంద రూపాయలు వస్తాయి. ఉదయం ఆరు గంటల నుంచి మా రెక్కలు ఆడిస్తుంటే మా కష్టం వచ్చి వంద రూపాయలండి. ఇటువంటి కష్టం ఎవరికి రాకూడదండి. మా మత్తిగారి జీవితాలు ఇలాగే అయిపోతున్నాయి ఉండుండి.